మా గ్రామం, మా గ్రామం గంజాయి వద్దు, DRUGS DRUGS DRUGS. మా ఊరిలో గంజాయి లేదు, ఇది మా సంకల్పం. మా ఊరిలో గంజాయి లేదు, మా ఊరిలో గంజాయి లేదు, మా ఊరిలో గంజాయి లేదు. వద్దు గంజాయి, వద్దు వ్యసనం, ఈ క్షణం నుండి మార్పు. వద్దు గంజాయి, వద్దు వ్యసనం, వద్దు గంజాయి, వద్దు వ్యసనం.
ముఖ్యంగా మా కోరికను మన్నించి ప్రోగ్రామ్ సార్ షెడ్యూల్లో లేకపోయినా కూడా అప్పటికప్పుడు చెప్తే దాదాపు సుమారు ఆయన స్థాయిలో గంట సేపు మీ అందరి కోసం, మీ పిల్లల కోసం, విద్యార్థుల కోసం వెయిట్ చేయడం సార్ గొప్పతనాన్ని తెలియజేస్తుంది. కాబట్టి సార్కి కృతజ్ఞతలు సార్. సో ఈరోజు ముఖ్యంగా విద్యార్థుల్ని హాజరుపరచడానికి కారణం ఏంటంటే, నేటి బాలలే రేపటి పౌరులు. దేశం అంటే మీరే దేశం, మీ భవిష్యత్తే దేశ భవిష్యత్తు. కాబట్టి మిమ్మల్ని బాగు చేసుకోవాలి, మీకు అవగాహన కల్పించాలని ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. సో కార్యక్రమాన్ని ముందుకు సాగించడం కోసం ముందుగా వేమూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆంజనేయులు సార్ని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
Thank you Amar. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం అట్లానే వరల్డ్ మొత్తం కూడా యాంటీ DRUGS డే అనేటువంటిది జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా బాలల్ని ఎంచుకోవడానికి యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి భావి భారత బాలలు డ్రగ్స్ వైపు కానీ మాదక ద్రవ్యాల వైపు కానీ అట్రాక్ట్ కాకుండా ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని రన్ చేయాలని చెప్పి ఆదేశాలు రావటం, దాని మీద వెంటనే మన ఎమ్మెల్యే గారిని అడిగిన వెంటనే సార్ బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికి కూడా మాకు సమయం కేటాయించినందుకు పోలీస్ శాఖ తరపు నుంచి మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో పిల్లలు 5 మండలాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. సో మీరు ఇప్పుడు ఇక్కడ విచ్చేసినటువంటి పిల్లలు ఈ యాంటీ డ్రగ్స్ గురించి ఈ మీ స్కూల్లో ఇంకా రానటువంటి పిల్లలకి మీ తల్లిదండ్రులకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసి ఎవరు కూడా ఈ డ్రగ్స్ వైపుకి వెళ్లకుండా మీ భావి భారత భవిష్యత్తుని తీర్చిదిద్దుకుంటారని చెప్పేసి కోరుకుంటూ, ఇప్పటికే చాలా సమయం అయింది. మన చుండూరు సిఐ గారు 2 మాటలు మాట్లాడిన తర్వాత ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి మన ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. Thank you sir.
ఈరోజు మన అంతర్జాతీయ మాదక ద్రవ్య నిరోధక దినంగా ప్రకటించడం జరిగింది. అట్లనే ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అట్లనే దేశవ్యాప్తంగా కూడా చేయాలని చెప్పి కృతజ్ఞతతో అధికారులు మాకు చెప్పడం జరిగింది. దీనికి మన స్కూల్ పిల్లలు మరియు పొలిటికల్కి సంబంధించిన మరియు మిగతా అధికారులు అట్లా వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాన్ని చేయమని చెప్పడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు గతంలో చూసుంటారు, మన యొక్క భవిష్యత్తు ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో కానీ మిగతా కాలేజీలో కానీ చాలా ఎక్కువ ఈ డ్రగ్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందని చెప్పి అది ఒక మళ్ళీ క్రిమినల్ చర్యకు దారి తీస్తుంది. వీటన్నిటిని మనం అరికట్టాలంటే బాల్యం నుంచే, మన స్కూల్ లెవెల్ నుంచి కాలేజ్ లెవెల్ నుంచే దీన్ని నిరోధించాలనే ఉద్దేశం మీద ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. అట్లనే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనం అడగగానే వచ్చిన మన వేమూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మరియు మాజీ మంత్రివర్యులైనటువంటి
ఎంఆర్ఓ గారిని కూడా ఒక 2 మాటలు మాట్లాడవలసింది కోరుతున్నాను.
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్య నిరోధక దినోత్సవంగా జరుపుకోవటం, ఇది నియోజకవర్గ స్థాయి కార్యక్రమం మన కొల్లూరు మండలంలో ఏర్పాటు చేసుకోవటం, గౌరవ శాసనసభ్యుల వారు మనకి ఇచ్చిన అవకాశాన్ని బట్టి ముందుగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమం విద్యార్థుల ద్వారా ప్రజల్లోకి అట్లాగనే యావత్ మందికి తెలియజేసే అవకాశం ఎక్కువగా ఉండే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం మనకి అందించినందుకు మరి ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని విస్తృతంగా ఈ మాదక ద్రవ్య నిరోధకం అనేది.
ప్రతి ఒక్కరు కూడా దాన్ని రిపీట్ చేయాలి, ఓకేనా? Hand raise, down, down,
Once again hand raise.
విద్యార్థులే కాకుండా అందరూ కూడా ఈ ప్రతిజ్ఞ చేయాలండి. ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతిజ్ఞ చేయాల్సి ఉంటుంది. అందరూ నేను చెప్పిన పదాలు ఈ దేశంలో ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతోందని మేము గ్రహించాము మరియు ఇది ఆందోళన కలిగించే విషయం. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని ఆపడంలో మేము సహకరిస్తామని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఏ ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మాదక ద్రవ్యాలను తీసుకోమని మేము హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి అవగాహన కల్పిస్తాము. తద్వారా భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించగలరు మరియు వారు సమాజంలో సృజనాత్మకంగా మరియు ముఖ్యమైన సభ్యులుగా మారగలరు. ఈరోజు మనం మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you. ఎలా చెప్తామంటే thanks అని కాకుండా వద్దు బ్రో అని చెప్పాలి. నేను డ్రగ్స్ అంటాను, మీరందరూ వద్దు బ్రో అనాలి.
అంటే కొల్లూరు మీ అరుపులకి సీడీలు సిగరెట్లు. Right, right. Thank you sir, thank you sir.